కాసేపట్లో సచివాలయంలో అధికారులతో సీఎం రివ్యూ నిర్వహించనున్నారు. సివిల్ సప్లై అధికారులతో రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కీలకంగా చర్చించనున్నారు. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం మంత్రి ఉత్తమ్ నేతృత్వంలోని సబ్ కమిటీ ఇప్పటికే పలుమార్లు భేటీ అయింది. రేపటి కేబినెట్ భేటీలో రేషన్ కార్డ్, హెల్త్ కార్డును జారీ అంశంపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం సుమారు 30 లక్షల కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. కాసేపట్లో సచివాలయంలో అధికారులతో సీఎం రివ్యూ నిర్వహించనున్నారు. సివిల్ సప్లై అధికారులతో రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కీలకంగా చర్చించనున్నారు. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం మంత్రి ఉత్తమ్ నేతృత్వంలోని సబ్ కమిటీ ఇప్పటికే పలుమార్లు భేటీ అయింది. రేపటి కేబినెట్ భేటీలో రేషన్ కార్డ్, హెల్త్ కార్డుల జారీ అంశంపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం సుమారు 30 లక్షల కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. కాసేపట్లో సచివాలయంలో అధికారులతో సీఎం రివ్యూ నిర్వహించనున్నారు. సివిల్ సప్లై అధికారులతో రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించనున్నారు. ప్రధానంగా కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్,
మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపైన కూడా కీలకంగా చర్చించబోతున్నారు. ఇప్పటివరకు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం కూడా పలుమార్లు కూడా ఇప్పటివరకే కేబినెట్ సబ్ కమిటీ కూడా భేటీ అయింది. కేబినెట్ సబ్ కమిటీ మరోసారి కూడా భేటీ కావాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రేపు తెలంగాణ సచివాలయంలో సాయంత్రం 4 గంటలకు కూడా తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతుంది. కేబినెట్ సమావేశంలో మాత్రం రేషన్ కార్డులు, అదేవిధంగా హెల్త్ కార్డుల జారీ అంశంపైన కూడా కీలకంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కల్పిస్తుంది. రాష్ట్రంలో కొత్తగా ఆ రేషన్ కార్డుల కోసం దాదాపు 30 లక్షల కుటుంబాలు కూడా ఎదురు చూస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి రేపు కేబినెట్ లో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు దానిపైన కూడా స్పష్టంగా అయితే రావాల్సింది. దీంతో పాటుగా మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి Revanth Reddy Telangana Young India Skill University board సమావేశం కూడా జరగబోతుంది. ఈ సమావేశంలో మాత్రం 20 పైగా కోర్సుల్లో 20,000 మందికి అడ్మిషన్ ఇచ్చే విధంగా కూడా యూనివర్సిటీ రూపకల్పన ఇప్పటివరకు చేసింది. దీనిపై కూడా మధ్యాహ్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి 300 నుంచి 500 వరకు కూడా కోట్ల వరకు కూడా కార్పస్ ఫండ్ సమకూర్చాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయించింది. కాబట్టి దీనికి సంబంధించిన అంశాలపైన కూడా ముఖ్యమంత్రి ఆ సమీక్షలో కీలకంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపు ఆ కేబినెట్ సమావేశం ఉంది కాబట్టి కేబినెట్ సమావేశంలో మాత్రం రేషన్ కార్డులు అదేవిధంగా హెల్త్ కార్డ్స్ పైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపైన ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది.
Right Praveen, thank you.